మండే నాడు పాశమైలారం పఠాన్ చెరు మండల్లో ఒక అన్ఫార్చునేట్ యాక్సిడెంట్ అనేది జరగడం జరిగింది.
చేయాలి చేయాలి.
లేదు, ఏం కదులుతారన్నా సార్.
సాలిబ్రియస్ ఇండస్ట్రీస్ ఫర్మ్లో ఒక రియాక్టర్ బ్లాస్ట్ అవ్వడం జరిగింది. దానివల్ల వచ్చిన మంటల్లో ఆ, కార్మికులు కొంతమంది ఇంజ్యూర్ అయ్యారు, ఒకరు మరణించడం కూడా జరిగింది. వారికి ట్రీట్మెంట్ అనేది ఇప్పుడు ఇస్తూ ఉన్నారు. మరి దీనికి సంబంధించి ఈ పాశమైలారం ఏరియాలో ఆ, ఏవైతే మనకు రెడ్ కేటగిరీ ఇండస్ట్రీస్ ఉన్నాయో అవి ఎటువంటి ఫైర్ సేఫ్టీ నార్మ్స్ పాటిస్తున్నారు అన్నది ఇన్స్పెక్ట్ చేయడానికి ఈరోజు జిల్లా ఎస్పీ గారు, ఆర్డీఓ గారు అండ్ అందరూ
కెమెరా పైకి కప్పుకో.
ఉమ్.
అధికారులతో inspector inspector of factories, pollution control board and labour assistant commissioner అందరూ కూడా వచ్చి విజిట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మా మూడు ఫర్మ్స్ విజిట్ చేయడం జరిగింది. ముందు అరవిందోలో ఆ, దీనికి సంబంధించి ఫైర్ సేఫ్టీ నార్మ్స్ అన్ని ఏ విధంగా పాటిస్తున్నారో చూసి ఒక మాక్ డ్రిల్ కూడా కండక్ట్ చేయడం, సర్ప్రైజ్ మాక్ డ్రిల్ కూడా చే చేపించడం జరిగింది. తర్వాత వైటల్ ఫర్మ్ అండ్ తర్వాత వెం వెంకార్ ఫర్మ్ కూడా విజిట్ చేయడం జరిగింది.
వెంకట.
మరి ఏవైతే వైలేషన్స్ అబ్జర్వ్ చేసినామో వాటి మీద ఇమీడియట్ యాక్షన్ అన్నది మన Pollution Control Board and revenue authorities will take the necessary action on these firms. And ఈరోజు ఐలా పాష్ పాశమైలారం ఐలా అథారిటీతో కూడా అండ్ ఆల్ లైన్ డిపార్ట్మెంట్స్తో కూడా మీటింగ్ ఏర్పాటు చేసి ఏవైతే అన్ని red category, orange category, green category industries ఉన్నాయో ఈ ఏరియాలో అన్నీ కూడా ఫైర్ సేఫ్టీ నార్మ్స్ పాటించే విధంగా, లేబర్ సేఫ్టీ పాటించే విధంగా ఆ, చర్యలు తీసుకునే విధంగా ఒక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసుకొని రెగ్యులర్గా వాళ్ళ ద్వారా monitoring mechanism and inspection mechanism ఒకటి ఏర్పాటు చేసుకొని ఇండస్ట్రీస్ అన్నీ కూడా ఈ ఫైర్ సేఫ్టీ పాటించే విధంగా చూసేలాగా ఈరోజు ఒక కార్యాచరణ ఆ, చేయడం జరుగుతుంది.
ఇప్పుడు ఏదైనా క్లోజింగ్ ఆర్డర్స్ ఇచ్చారా మేడం ఏ పరిశ్రమ కన్నా?
ఆ, ఇందాక కొన్ని వైలేషన్స్ అన్నవి మనం ఆ, గమనించడం జరిగింది. ఫైర్ సేఫ్టీ వైలేషన్స్ ఉన్నాయి. సో అవి ఇమీడియట్గా మన అధికారులు వాటికి సంబంధించి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.